హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is Mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ రోజు బ్లాగ్ ఏంటంటే చైత్ర మీద చిన్న ప్రాంక్ చేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాం మార్నింగ్ నుంచి కూడా. ఎందుకనంటే మొన్న అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చాను కదా, అప్పుడు నేను చైత్రకి ఏం చెప్పి తీసుకొచ్చానంటే, నీ బర్త్డే వస్తుంది, మంచిగా సెలబ్రేట్ చేసుకుందాం, కేక్ తీసుకొని వద్దాం, చాక్లెట్స్ కొనుక్కుందాము అని చెప్పేసి తీసుకొచ్చా. ఎందుకనంటే ప్రతిసారి చైత్ర బర్త్డేకి చేద్దాం అని చెప్పేసి అనుకుంటాం కానీ ఏదో ఒక ఇష్యూ అవుతా ఉంటది, ఆమెకు అంత బాగా సెలబ్రేషన్స్ ఏవి జరగవు అనమాట. అందుకని చెప్పేసి ఈ సంవత్సరం కొంచెం అంటే చిద్దికి చేస్తాము, కాకపోతే వాడికి కూడా భారీ రేంజ్ లో ఏం కాదండి, జస్ట్ ఊరికే కేక్ ఒకటి తీసుకొచ్చి కట్ చేస్తాము. చైత్రకు మాత్రం ఎందుకని అది కూడా జరగదండి. వాళ్ళ ఫ్రెండ్స్ ని పిలుచుకుంటాడు చిద్వి, వాళ్ళ వరకు వస్తారు, అందరూ మంచిగా ఎంజాయ్ చేస్తారు, వెళ్ళిపోతారనమాట. కానీ చైత్రకు మాత్రం ఆ మాత్రం కూడా జరగదు. అయితే ప్రతి సంవత్సరం చెయ్యట్లేదు కదా, ఈ సంవత్సరం కూడా చెయ్యట్లేదు చైత్ర అని చెప్పేసి ఏడిపిద్దాము చైత్ర అని అనుకుంటున్నాము. ఆమె ఎలా రియాక్ట్ అయింది, బర్త్డే చెయ్యట్లేదు అంటే ఏడ్చిద్దా ఏమంటదో అని చెప్పేసి ఇవాళ వీడియో అనమాట. బయట ఉంది, నేనే కావాలని బయటకు పంపించా, చిన్న వీడియో ఒకటి చేద్దాము, క్లిప్ ఒకటి తీసుకుందాము అని చెప్పేసి. ఆమె బయట ఉందన్నమాట. వెళ్దాం, అసలు ఎలా రియాక్ట్ అయిద్దో ఏంటో చూద్దాం, బర్త్డే చెయ్యట్లేదు అని అంటే. ఆమెకు చాలా ఇష్టం, అంటే మొన్నటి వరకు ఊహ తెలియలేదు కదా, చిన్న అమ్మాయి కదా, ఏమి చెయ్యకపోయినా ఏమి మాట్లాడేది కాదు. ఇప్పుడు ఫ్రెండ్స్ చాలా మందిని చూస్తా ఉంది, ఇంట్లో వాళ్ళందరినీ కూర్చోబెట్టి చక్కగా కేక్ కట్ చేయించి చాక్లెట్స్ అవన్నీ పంచడం, ఫ్రెండ్స్ అందరూ ఇంటికి రావడం అవన్నీ కూడా చూస్తా ఉంది. ఇంకా స్కూల్లో కూడా ఏంటంటే అందరూ సెలబ్రేషన్స్ జరుగుతూ ఉంటే ఆమె కూడా చూస్తా ఉంటది కదా, అందుకని చెప్పేసి నాకు కూడా సెలబ్రేషన్స్ ఏం చెయ్యట్లేదు, నాకు కూడా కేక్ కట్ చేయించండి, మా ఫ్రెండ్స్ని కూడా పిలుస్తాను అని చెప్పేసి అంటా ఉండింది. మేమేమో నీకు ఎప్పుడూ చెయ్యట్లేదు కాబట్టి ఇప్పుడు కూడా చెయ్యము అని చెప్పేసి చిన్న ప్రాంక్ వీడియో చేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను. ఎలా ఉంటుందో తెలీదు, ఎలా వస్తుందో తెలీదు, ఆమె ఎలా రియాక్ట్ అయిద్దో తెలీదు, చూద్దాం వెళ్ళి.
నేనే బయట కూర్చోమని చెప్పాను కదా, ఫోన్ వస్తే మాట్లాడుతూ ఉంది. చైత్ర రా టిఫిన్ చేద్దాము అని చెప్పేసి లోపలికి తీసుకొని వెళ్ళా. టిఫిన్ చేసేటప్పుడైతే కెమెరా పెట్టినా ఇంకా ఆమెకు ఆ ధ్యాస ఉండదు, అందుకని చెప్పేసి లోపలికి తీసుకెళ్ళాను అనమాట. టిఫిన్ చేసేటప్పుడైతే అవి ఇవి ఏం పట్టించుకోదు, కొంచెం ఏమన్నా రెస్పాండ్ అయిద్దేమో వద్దు అని అంటదేమో అని చెప్పేసి అనుకున్నాను, కానీ లేదు, మొండి కట్టవండి, మీరే చూడండి.
చైత్ర, మరి హ్యాపీ బర్త్డే నీకు పోయిన సంవత్సరం చేయలేదు కదా, ఈ సంవత్సరం కూడా చెయ్యట్లా, సరేనా? నెక్స్ట్ ఇయర్ చేసుకుందులే. కొత్త డ్రెస్సు, పెద్ద కేకు, ఇదిగో ఇదే కేకు ముక్క అనుకో, ఇడ్లీ ముక్కనే పెద్ద కేకు.
వచ్చే సంవత్సరం చేద్దాంలే, ఈ సంవత్సరం ఏం లేదు కానీ.
ఈ సంవత్సరం చెయ్యట్లేదులే, డబ్బులు లేవు, వచ్చే సంవత్సరం చేసుకుందాం.
ఆ? సరేనా?
నువ్వు పెట్టొచ్చుగా పిల్లకి.
నీకు
నెక్స్ట్ ఇయర్ అనుకో మీ ఫ్రెండ్స్ అందరినీ, నువ్వు ఫస్ట్ క్లాస్కి వెళ్తావు కదా, చాలా పెద్ద అవుతావు కదా, అప్పుడు చాలా మంది ఫ్రెండ్స్ ఉంటారు కదా. గుణవర్షిని, వరలక్ష్మి,
అయినా సెలవుల్లోనే కానీ పుట్టినరోజు
సారీ.
మాకు అంతమంది ఫ్రెండ్స్ ఉంటారు కదా, నెక్స్ట్ ఇయర్ వాళ్ళందరినీ పిలుద్దు కానీ ఈ సంవత్సరం వద్దులే,
ఆ నెక్స్ట్ ఇయర్ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరు పారిపోకూడదు.
సరేనా? ఇంకా నీకు కేక్ లేదు, డ్రెస్ లేదు, చాక్లెట్స్ లేవు, బిస్కెట్స్ లేవు, ఫ్రెండ్స్ లేరు, సెలబ్రేషన్స్ లేవు, ఏమీ లేవు.
ఏం
నెక్స్ట్ ఇయర్ చేసుకో.
పుట్టినరోజు ఈ సంవత్సరం ఏం చేయట్లేదు సరేనా?
చూడు కేక్ ఇదే అనుకో, ఇడ్లీ ముక్కనే కేక్ ముక్కనేసుకో. కేక్ చైత్రా వద్దా?
అదేమన్నా ఇడ్లీ ఏమన్నా కేకు పైన ఏమన్నా క్రీము
క్రీము బాగుంది, చెయ్యాలా వద్దా?
వద్దులే,
వద్దు
మిల్కీ బార్ క్రీమ్ అది.
మా మిల్కీ బార్ క్రీము కేక్ పట్టు. హ్యాపీ బర్త్డే టు you పట్టు చైత్ర. వద్దా?
వాడికి చేస్తున్నా, ఈ పిల్లకి చేయట్లా పుట్టినరోజు, ఇంకా దేనికి లేదు.
నెక్స్ట్ నవంబర్లో ఎలాగో అన్నయ్య బర్త్డే ఉంది కదా,
అప్పుడు ఇద్దరు కలిపి కోసేద్దామా ఒకేసారి?
అన్నయ్య కేక్ని నువ్వు కట్ చేద్దు కానీ, సరేనా?
అబ్బో ఇస్తాను పెద్ద
నువ్వు
చిన్న పీసు, చిన్న ఇంత కూడా ఇవ్వను చైతన్య.
ఆ చెల్లి కట్ చేసిద్దిలే నీ బర్త్డేకి.
అబ్బా కట్ చేసిస్తున్నానా ఏంది?
చెల్లి బర్త్డే చెప్పు చైత్ర, బర్త్డే చేద్దామా వద్దా? చేద్దామా వద్దా
సరిగ్గా చెప్పు.
చెప్పు. నువ్వు చేయమంటే చేద్దాం, వద్దంటే వద్దు.
వద్దు
వద్దంటలే, గమ్ముగుందంటే చైత్ర మంచి అమ్మాయి, అర్థం చేసుకుంటది.
వద్దా కదమ్మా.
చైత్ర గుడ్ గర్ల్ లాగా అన్ని అర్థం చేసుకునిద్ది కదమ్మా. గుడ్ గర్ల్ చైత్ర.
చైత్ర, చైత్ర నిన్ను ప్రేమలో కలిపేసి ఇప్పుడు బర్త్డే చేయకూడదని అంటున్నారు.
ప్రేమలో కలిపేసి బర్త్డే చేయకూడదనా? ఎక్కడ నేర్చారు? ఏం గోల్రా? ఏం కాదు చైత్ర, పొగడ్తలకు అలా పడిపోదు చైత్ర కదా. చైత్ర డబ్బులు లేవు చైత్ర, లేదంటే నీకు అసలు మేమేమనుకున్నామో తెలుసా, ఒక పెద్ద ఫంక్షన్ హాల్ బుక్ చేసి
అలాంటి నాకెందుకు చేయరా?
నువ్వు ఆగరా అయ్యా ఒక పె
నేను ఆగను, నాకెందుకు చేయరా?
అరే నీకే జరుగుతీరా, దానికి అసలు జరగవు. అందుకని ఎలాగో చైత్రకు జరగవు కదా బర్త్డేస్ అన్ని, ఈ సంవత్సరం కూడా వద్దులే అని చెయ్యట్లేదులే. ఓకేనా చైత్ర? డాడీ దగ్గర డబ్బులు లేవంట, సరేనా?
డబ్బులుంటే డాడీ నీకోసం తెనాల్లో ఎక్కడ పెద్ద ఫంక్షన్ హాల్ ఉందో చూసి ఆ ఫంక్షన్ హాల్ బుక్ చేసి నీకు కొత్త డ్రెస్సు, కేకు, చాక్లెట్లు, బిస్కెట్లు, ఇంకా చుట్టాలందరినీ పిలిచి పెద్దగా చేసేవాడు. అంత పెద్ద కేకు అంత పెద్ద కేకు తీసుకొచ్చి చేసేవాడు. ఇప్పుడు డబ్బులు లేవులే, సరేనా? ఇప్పుడు చెయ్యట్లేదులే. హ్యాపీయా? నెక్స్ట్ టైం చేసుకుందు కానీ నీకు సెవెన్ ఇయర్స్ వస్తాయే, అప్పుడు చేసుకుందు కానీ.
ఓకేనా?
అదే కేకు అదే క్రీము తినేసి హ్యాపీ బర్త్డే టు you.
అదే కేకు అదే క్రీమ్ అంటున్నావు కదా, మరి క్రీమ్ తీయకుండా కదా, అలా ఎందుకు ఉంది?
నువ్వు ఆగరా అయ్యా. అది ఫీల్ అవ్వాలి అలాగా, అది కేకు అది క్రీమ్ అని కదా చైత్ర. మాకు నమ్మకం లేదు దొరా. వాటర్ కావాలా? నీ బర్త్డే చేద్దామా డాడీ బర్త్డే చేద్దామా?
అయినా డాడీ మా అయినా డాడీ ఏదో సంపాదించేది డబ్బులు, డబ్బులు డాడీ ఏదో సంపాదించేది.
నీదా? డాడీ, అందుకని డాడీ బర్త్డే చేద్దామా?
నా బర్త్డే నాకే గుర్తులేదు, నీకేం చెప్పే.
ఎవరు బర్త్డే చేద్దాం, డాడీదా నీదా? నీదా?
నా నీది నేను చేయనులే అమ్మా, నేను చేయనులే నీ బర్త్డే.
చేయడంట డాడీ.
నా దగ్గర డబ్బులున్నా నేను చేయను నీ బర్త్డే,
ఉన్నాయి డాడీ దగ్గర పొద్దు పొద్దున్నే అయ్యో ఇచ్చాడు చూసా.
నేను చేయనులే.
చైత్ర ఉన్నాయి చైత్ర డాడీ దగ్గర డబ్బులు
మొన్న రమ్మంటే వచ్చా ఆ ఊరు నుంచి, ఫోన్ చేసా అసలు వెళ్ళిందనివి, ఊరికి వెళ్ళిందనివి. నేను ఇక్కడే చేసుకుంటాలే బర్త్డే అంటివిగా, నువ్వు వెళ్ళి ఆడే చేసుకో బర్త్డే, ఏడేం చేయను, ఆడే చేసుకో వెళ్ళి బర్త్డే, నేనేం చేయను.
అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అంట చేసుకుంటావా మరి?
ఆటో ఎక్కినా వెళ్తావు మరి ఇవాళ?
అమ్మమ్మ వాళ్ళ ఇంటికంట వెళ్తావా? అక్కడ చేసుకో హ్యాపీ బర్త్డే.
ఇక్కడ ఆటో ఎక్కిస్తా, వెళ్ళిపో అయితే అక్కడికి, సరేనా? కానీ తొందర కానీ అయితే ఆటో ఎక్కిస్తా వెళ్ళి.
వెళ్తావా?
అక్కడ చేసుకుంటానన్నావుగా బర్త్డే, చేసుకో వెళ్ళి. మొన్న అన్నావుగా ఫోన్లో.
అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చేసుకో వెళ్ళి. ఇక్కడ డాడీ దగ్గర డబ్బులు లేవు, సరేనా?
ఉన్నాయి. డాడీ నీకు మూడు వేలు ఇచ్చాడు
లేవు.
ఉన్నాయి.
చైత్ర, నీ బర్త్డే ఎలా చేయాలో చెప్పు, ఏమేం చెయ్యాలో చెప్పు, గట్టిగా చెప్పాలి నాకు, చెప్తేనే చేస్తాడు డాడీ.
లడ్లు ఉంటాయి డ్రై ఫ్రూట్ లడ్డులు.
డ్రై ఫ్రూట్ లడ్డా?
దాని మీద పెట్టి
దేని మీద సరిగా చెప్పు.
కేక్ మీద.
కేక్ మీద డ్రై ఫ్రూట్ లడ్డు పెట్టాలా?
మళ్ళీ
నువ్వు ఆగరా చెప్తుందిగా, చెప్పని ఏదో చెప్తున్నా. బర్త్డే ఇలా చేయాలంట. ఏమేం కావాలి ఇంకా?
చాకబాచి చాకబా
చాకోబార్ చాక్లెట్సా? చాకోబార్ చాక్లెటా?
Dairy milk.
Dairy milk చాక్లెట్సా? సరే, లస్సీ, చాక్లెట్స్, కేకు.
లస్సీ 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 నీకు వచ్చి.
నేను చేయనా లస్సీ? సరే, ఇంకా బెలూన్స్ అవన్నీ ఏమొద్దా? అయితే సరే క్యాన్సిల్.
కావాలి.
ఇంకా అవన్నీ ఏమి లేవు. నువ్వు చెప్పలేదు కానీ నా డ్రెస్ లాక్కుండా చెప్పు.
అలాంటి కేక్ కావాలి. బ్లూ కలర్లో ఉండే బ్లూ కలర్ క్రీమ్ అది.
ఏం కావాలి?
Blue colour cream
blue colour క్రీమా?
కాదు కాదు, రెడ్ కలర్,
రెడ్ కలర్ క్రీమా?
పింక్ కలర్
పింక్, రెడ్ అన్ని కేకులు కావాలా?
కాదు, రెండు కేకులు.
చైత్రాకి చాక్లెట్స్ లేవు, బిస్కెట్స్ లేవు, కేక్ లేదు, ఏమి లేవు, సెలబ్రేషన్స్ లేవు, ఏం లేవు. ఓకేనా చైత్ర? పర్లేదు కదా?
గిచ్చుతా.
గిచ్చితే గిచ్చేదేంది, ముఖం పగిలిపోద్ది. అందుకే నీకు క్యాన్సిల్ చేసాం, లేదంటే చేద్దామని చెప్పేసి అనుకున్నాం కూడా.
నువ్వేమో చక్కని చొక్క, అదేమో ఎండిపోయిన నక్క,
నక్క, నేనేమో చక్కని చుక్క, ఇదేమో ఎండి ఎండిపోయిన నక్క.
అదేమో ఎండిపోయిన నక్క. చైత్ర, మమ్మీ బర్త్డే ఎలా చేశారు చూసి నేర్చుకో. మమ్మీ బర్త్డే రోజు ఫుల్ బిర్యానీ ఇచ్చారు.
ఎవరి బర్త్డే రోజు ఎవరికి ఇచ్చారు? అసలు నా బర్త్డే ఎప్పుడు వచ్చిందో ఎప్పుడు పోయిందో కూడా తెలియదు. లే ఛీ,
మమ్మీ బర్త్డే చాలా రిచ్గా జరుపుకుంటాం.
అసలు బిర్యానీ ఎంత
మమ్మీ అర్థం చేసుకునేద్దయ్యా, మంచి మనసు.
మంచి మనసు అంత చేసి మా మనకు చేయట్లేదు చూడు డాడీ. మరి నీకు చేసా, నాకు చేశారంట.
నీ నీకు చేశారు, మాకే ఏమి లేవు.
ఎంత కేక్ అవుతాయి.
సరే, స్పూన్ ఒకటి ఎత్తురాపో.
ఇప్పుడు చైత్రకు కూడా ఏమి లేవు, బర్త్డే లేదు, సెలబ్రేషన్స్ లేదు, ఏమి లేదు చైత్రకు కూడా. కాదు చైత్ర, చైత్ర సరే నీ హ్యాపీ బర్త్డే చేస్తాంలే, సరేనా?
చైత్ర
హ్యాపీయా?
చైత్ర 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 మంచి సెలబ్రేషన్ పెట్టుకో
ఎంత నవ్వొచ్చిందమ్మా అమ్మకి చేస్తామనగానే. ఏది పళ్ళన్నీ బయట పెట్టు ఒకసారి.
చైత్ర. మమ్మీ.
చాలాసేపు సతాయించింది, లేదు చెయ్యాల్సిందే అని. మేము కూడా చేద్దామని అనుకున్నాం కాబట్టి అన్నిసార్లు ఆమెను కూడా ఉడికిచ్చామన్నమాట. ఇదండి ఇవాళ వీడియో. మీరైతే చైత్రకి విషెస్ చెప్పండి. మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.